సృష్టిస్తున్న మారణకాండ ఓవైపు, ఆకలితో అల్లాడుతూ చనిపోతున్న ఆకలి చావులతో మరోవైపు గాజా చిన్నబోతోంది. ఎక్కడ చూసినా ఆకలి కేకలే వినపడుతున్నాయి. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు వంద మందికి పైగా ఆకలి చావుకు బలైనట్లు తెలుస్తోంది. అలా ఆకలితో చనిపోయిన వారిలో ఏకంగా ఎనభై మంది చిన్నారులే ఉన్నట్లు గాజా ఆరోగ్య శాఖ అంటోంది. గడిచిన రెండు రోజుల వ్యవధిలోనే ఆకలి కేకలతో ఇరవై మంది ప్రాణాలు వదలటం ఈ పరిస్థితికి అద్దం పడుతోంది. రెండు రోజుల వ్యవధిలోనే ఇరవై మంది చనిపోతే రాబోయే రోజుల్లో ఈ పరిస్థితులు మరింత విషమంగా ఉండే ప్రమాదం ఉందని పలు అంతర్జాతీయ సంస్థలు హెచ్చరిస్తున్నాయి. ప్రభుత్వాలు తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నాయి. ఇజ్రాయెల్ యుద్ధంతో విలవిలలాడుతున్న గాజాలో ఆహార కొరత ఏర్పడి పోషకాహార సమస్యతో ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య విపరీతంగా పెరుగుతున్నట్లు స్థానిక అధికారులు చెబుతున్నారు. సరైన తిండి లేక నీరసంతో వృద్ధులు, పిల్లలు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. శిశువులకు పట్టేందుకు పాలు కూడా లేక బాలింతలు తీవ్రంగా బాధపడుతున్న పరిస్థితులు ఉన్నాయని వైద్యులు అంటున్నారు. గాజాలో పరిస్థితులు మరింత దిగజారిపోతున్నాయని, సహాయక సిబ్బందికి కూడా ఇబ్బందులు తప్పడం లేదని సేవ్ the child, Oxfam వంటి పలు స్వచ్ఛంద సంస్థలు నివేదికలు విడుదల చేస్తున్నాయి. ఇజ్రాయెల్ ఆంక్షలు, సరిహద్దుల దిగ్బంధనం కారణంగా గాజాలో గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయని, ఆకలి కేకలు చావులకు కారణమవుతున్నాయని ఆ నివేదికల్లో పేర్కొంటున్నాయి. ఇజ్రాయెల్ గాజాను చుట్టుముట్టడంతో మానవతా సాయానికి తీవ్ర ఆటంకం ఏర్పడుతోంది. ఆహార పదార్థాలు లభించక చిన్నారులు, వృద్ధులు ఆహారం కోసం అలమటిస్తున్నారు. డయేరియా వంటి వ్యాధులు విజృంభిస్తూ ఉన్నాయి. ఆకలి, డీహైడ్రేషన్తో వృద్ధులు వీధుల్లోనే కుప్పకూలుతూ ఉన్నారు. ఇరవై లక్షల జనాభా ఉన్న గాజాలో రోజుకు సరాసరి ఇరవై ఎనిమిది ట్రక్కుల ఆహార పంపిణీ మాత్రమే జరుగుతోందని స్వచ్ఛంద సంస్థలు పేర్కొంటున్నాయి. తక్షణమే కాల్పుల విరమణ పాటించి అన్ని సరిహద్దులు తెరవాలని, తద్వారా మానవతా సాయం అందేలా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాయి.